ఐదో వారం వరకు ఓ లెక్క, ఐదో వారం తర్వాత నుంచి మరో లెక్క అన్నట్టుగా మారింది బిగ్ బాస్ సీజన్ నైన్. ఐదో వారం వరకు చీచీ అంటున్నారు, ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత యాక్తూ అంటున్నారు. అంత చండాలంగా మారింది బిగ్ బాస్ ఆట. గత సీజన్ అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చిన తర్వాతే సీజన్ ఒక దారిలో పడింది. ఇంకా చెప్పాలంటే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గత సీజన్ ని నిలబెట్టారు. కానీ ఈ సీజన్ మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రాకతో పాతాళానికి పడిపోయింది ప్రేక్షకుల దృష్టిలో. గోడవారి దివ్వెల మాధురి బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టడంతో ఆ షో చూడాలంటేనే ఆడియన్స్ కి కంపరంగా మారింది. ముగ్గురు ఆడోళ్ళు, ముగ్గురు మొగోళ్ళు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా రాగా పాపం మేల్ కంటెస్టెంట్స్ ఇలా ఉంటే ఈ ఆరో వారం నామినేషన్ లో ఉన్న ఆరుగురు కంటెస్టెంట్ల మధ్య పోటీ పోటీగా ఓటింగ్ జరుగుతుంది. గత వారం దమ్ము శ్రీజ ఏ విధంగా అయితే షాకింగ్ ఎలిమినేషన్ అయ్యిందో ఈ వారం కూడా అలాంటి షాకింగ్ ఎలిమినేషన్ ఉంటుందని అనిపిస్తుంది. ఎందుకంటే నామినేషన్ లో ఉన్న ఆరుగురు మధ్య ఓటింగ్ చాలా రసపట్టుగా సాగుతుంది. రాము రాథోడ్, డేమన్ పవన్, తనుజ, భరణి, దివ్య, సుమన్ ఈ ఆరుగురు నామినేషన్ లో ఉండగా ఎవరు ఉన్నా లేకపోయినా తనుజ మాత్రం సేవ్ కావడం ఖాయం. ఆ తర్వాత నుంచి మిగిలిన ఐదుగురు మధ్య గేమ్ చాలా రసపట్టుగా సాగుతుంది. గత వారం ఎలిమినేషన్ కి సంబంధించిన పోల్లో చాలా వరకు దమ్ము శ్రీజ ఎలిమినేట్ కాదని, ఆమెకు ఓటింగ్ బాగానే వస్తుందని రిజల్ట్ వచ్చాయి. కానీ సమయం పోల్ రిజల్ట్ మాత్రం ఎలిమినేట్ కాబోయేది దమ్ము శ్రీజ అని ఓట్లు వేశారు. చివరకు అదే నిజమైంది. ఇక ఈ వారం కూడా సమయం పోల్ రిజల్ట్ లో దిమ్మ తిరిగే ఎలిమినేషన్ రిజల్ట్ వచ్చింది. ఆరో వారంలో ఎవరు నామినేట్ అవుతారని భావిస్తున్నారు అని ఆడియన్స్ ఒపీనియన్ పోల్ పెట్టగా అత్యధికంగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ సుమన్ అన్న ఎలిమినేట్ అవుతాడని తమ అభిప్రాయాన్ని ఓటింగ్ ద్వారా తెలియజేపారు. ఇది నిజంగా షాకింగ్. దివ్య, డేమన్ పవన్ లాంటి వీక్ కంటెస్టెంట్ నామినేషన్ లో ఉన్నా కూడా సుమన్ అన్న ఎలిమినేట్ అవుతాడని ఎక్కువ ఓటింగ్ రావడం అనేది అంతు చిక్కడం లేదు. ఆరో వారంలో ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారో పోల్ పెట్టగా సుమన్ అన్నకు twenty eight percent voting, second one దివ్యకు twenty five percent voting, third one Demon Pavan కి eighteen percent voting, fourth one Ramu రాథోడ్కి eleven percent voting, fifth one తనుజకి ten percent voting and sixth one భరణికి eight percent voting. ఇలా ఈ ఆరుగురికి ఓటింగ్స్ పడ్డాయి. దీన్ని బట్టి చూస్తే భరణి అందరికంటే ముందే సేఫ్ జోన్ లో ఉన్నట్టు లెక్క. సుమన్ అన్నకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఓట్లు పడితే దివ్యానికితకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు పడ్డాయి నామినేషన్ కి. అంటే ఈ ఇద్దరిలోనే ఒకరు నామినేట్ కాబోతున్నారని సమయం చూపిస్తుంది. భరణి బాండింగ్స్ పెట్టుకుంటున్నాడు, అతను డౌన్ అయిపోయాడు, కిందికి పడిపోతున్నాడు అంటూ హోస్ట్ నాగార్జునతో పాటు చాలా మంది కామెంట్ చేసినా కూడా భరణి సీరియల్ ఫ్యాన్స్ ఓటింగ్ ఉండడమే ఉంది. పైగా అతను పెట్టుకునే బాండింగ్స్ వల్ల కామన్ ఆడియన్స్ కి పెద్దగా ఇబ్బంది లేదు. నాన్న, అన్న, చెల్లి, కూతురు ఇలాంటి బాండింగ్స్ ఫ్యామిలీ ఆడియన్స్ ఇష్టపడతారు. రీతు చౌదరి, డేమెన్ పవన్ల మాదిరిగా ఎఫైర్లు పెట్టుకుంటే జనం అసహించుకుంటారు. కానీ ఇలాంటి ఫ్యామిలీ రిలేషన్ బాండింగ్లు ఫ్యామిలీ ఆడియన్స్ కి పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. కాబట్టే భరణికి ఓట్స్ పడుతున్నాయి. డేమన్ పవన్ ఫిజికల్ టాస్కులు బాగానే ఆడుతున్నాడు. కానీ ఒక రీతు ఎఫైర్ విషయంలోనే నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చింది. బయట నుంచి వచ్చిన వాళ్ళు చెప్పినా కూడా ఈ కక్కుర్తిగాడు మాత్రం అతని పద్ధతి మార్చుకోవడం లేదు. పైగా మనోడు గేమ్ చాలా తెలివిగా ఆడుతున్నాడు. బిగ్ బాస్ హౌస్ లో లవ్ ట్రాక్ పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉండొచ్చని ముందే ప్లానింగ్ తో వచ్చిన డేమన్ పవన్ ఈ వారంలో రీతు నామినేషన్ లో లేదు కాబట్టి కాస్త కూస్తో ఆమెకి తనకంటే ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కాబట్టి ఆమెను మెల్లగా లైన్లో పెట్టాడు. ఈ వారం ఆమె నామినేషన్లో లేకపోవడం డేమాన్కి కలిసొచ్చే విషయమే. ఇక భరణి నామినేషన్లో ఉన్నాడు కాబట్టి దివ్య నిఖితకి సత్తా ఏంటనేది ఈ వారం తెలుస్తుంది. దివ్యల మాదిరితో డి అంటే డి అంటుంది కాబట్టి మొన్నటి వరకు ఏమో కానీ దివ్యలపై ఉన్న నెగిటివ్ ఆమెకి పాజిటివ్గా రావచ్చు. మరో రెండు గట్టి గొడవలు అయ్యి దివ్యల మాధురిని మడత పెట్టేసి ఎపిసోడ్ కనుక దివ్యకి పడితే ఆమె గ్రాఫే ఒక్క రోజులో మారిపోవచ్చు. ఎందుకంటే దివ్యలపై అంత నెగిటివ్ ఉంది. మరి ఆమె నోటికి తాళం వేయాలంటే దివ్య కరెక్ట్ మొగుడని అందరూ ఆడియన్స్ అనుకుంటున్నారు కాబట్టి అది ఓటింగ్స్ పై ప్రభావం పడొచ్చు. ఇంకా రాము రాథోడ్ కూడా డేంజర్ జోన్ లోనే ఉన్నట్టే. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే రాము నామినేషన్ లో వచ్చాడు. అతనిపై పెద్ద నెగిటివ్ ఏమీ లేదు, కానీ తన సత్తా ఏంటనేది నిరూపించుకునే వారమే ఇది. అసలు సుమనని ఎందుకు బయటికి పంపాలనుకుంటున్నారంటే గత వారం కూడా సుమనన్న అతి కష్టంపై సేవ్ అయ్యాడు. హౌస్ లో అడుగు పెట్టినప్పుడు తన గ్రాఫ్ ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉంది, తగ్గను లేదు పెరగను లేదు. కానీ బిగ్ బాస్ హౌస్ లో ఆటలో ముందుకెళ్లాలంటే గ్రాఫ్ లో చేంజెస్ కూడా ఖచ్చితంగా అవసరం. గ్రాఫ్ పెరిగితేనే ఆటో ముందుకెళ్తుంది. సుమనన్నపై ఎలాంటి నెగిటివ్ లేదు. ఈ సందర్భంలో ఆటోలో ఎలాంటి ప్రభావం చూపించలేకపోతున్నాడు ఉన్నాడు అంతే. జనం కొన్ని వారాలు మాత్రమే సపోర్ట్ చేశారు. ఆ లెక్కనే అతనికి ఈ వారం తక్కువ ఓట్స్ పడి ఉండొచ్చని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. స్వయం పోల్ రిజల్ట్ ఇలా ఉంటే కొన్ని వెబ్సైట్ అండ్ యూట్యూబ్ ఇతర ఆన్లైన్ పోల్ రిజల్ట్ విరుద్ధంగా ఉంది. ఈ పోల్ రిజల్ట్ గట్టిగా గమనిస్తే తనుజ టాప్ లో ఉంది ఓటింగ్ లో, రాము రాథోడ్ లీస్ట్ ఓటింగ్ లో ఉన్నాడు. ఎవరు ఏ స్థలంలో ఉన్నారంటే first one Tanuja thirty one percent voting, second one Suman twenty four percent voting, third one Demon Pavan twelve percent voting, fourth one Divya Nikhita eleven percent voting, fifth one Bharani ten percent voting, sixth one Ramu Rathod nine percent voting. ఈ ఓటింగ్ ని బట్టి చూస్తే రాము రాథోడ్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే భరణి ఐదో స్థానంలో ఉన్నాడు. అతని కంటే ఎక్కువ డేమన్, నిఖిత, సుమన్ శశిలకు ఓట్లు ఎక్కువగా పడ్డాయి. మరి ఏ పోల్ రిజల్ట్ నిజమవుతుందో మరో రెండు రోజుల్లో తెలుస్తుంది. ఈ రెండు పోలల్లో మీరు ఏది నిజం అనుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.